శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. ఓం ఆదిత్యాయ నమః. ముందుగా మా గురువుగారైన ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ, సరస్వతీ మాతకు నమస్కరిస్తూ, ఆదిత్యునికి నమస్కరిస్తూ సూర్యదేవతా స్తోత్రమైన ఆదిత్య హృదయము గురించి వివరణను వినిపిస్తాను. మా గురువుగారు చెప్పినట్లు ఆరోగ్యం కావాలన్నా, చేసే పనిలో విజయం సాధించాలన్నా, శారీరక మానసిక వ్యాధులు తొలగాలన్నా, శత్రువులు అనగా అంతర్బాహ్య శత్రువులపై విజయం సాధించాలన్నా, వీటి అన్నింటికీ పరిష్కారానికి ఆదిత్య హృదయం పారాయణ చేయాలి. నిరంతర విజయాన్ని ప్రసాదించే ఇలాంటి స్తోత్రాలు అరుదుగా దొరుకుతాయి. ఇలాంటివి దొరకగానే తక్షణం పారాయణ చేయాలి అని శౌనకుల వారు చెప్పారు అని మా గురువుగారు చెప్పారు. సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి రావణవధకు సన్నద్ధమవుతూ అగస్త్య మహర్షి ద్వారా పరమ పవిత్రమైన ఆదిత్య హృదయమును ఉపదేశం పొంది దాన్ని పఠించి ఆ ప్రభావం వల్ల యుద్ధంలో విజయం సాధించాడు. ఇటువంటి అపూర్వమైన ఆదిత్య హృదయం స్తోత్రానికి శ్రీ జ్ఞానదానంద స్వామి వారు ఇచ్చిన telugu vivarana ను విందాము. వీరు ఈ స్తోత్రానికి సూర్యునికి వర్తించేలా మరియు ఆదిత్య మండల మధ్యవర్తి అయిన శ్రీమన్నారాయణునికి వర్తించేలా స్తోత్ర తాత్పర్యాన్ని అందించారు. దానిని వినిపిస్తున్నాను. ముందుగా ఆదిత్య హృదయం శ్లోకము, తరువాత తాత్పర్యాన్ని విందాము. ఓం నమో నారాయణాయ. నమః సవిత్రే జగదేకచక్షుసే జగత్ప్రసూతి స్థితినాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపాగమ్య బ్రవీద్రామ మగస్త్యో భగవాన్ ఋషిః. రామరావణ యుద్ధమును చూచుటకు దేవతలతో కలిసి వచ్చిన అగస్త్య మహాముని యుద్ధము చేయుట వలన అలసినవాడు, రావణుని ఎలా వధించాలి అను విచారముతో ఉన్నవాడు, ఎదుట ఉన్న రావణుని చూచి యుద్ధమునకు సిద్ధపడినవాడు అయిన రాముని సమీపించి రామునితో ఇలా అన్నాడు. రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం ఏన సర్వానరీన్వత్స సమరే విజయిష్యసి. మహాబాహువులు గల ఓ రామా, నీకొక సనాతనమైన రహస్యము చెప్పుచున్నాను, వినుము. దీనివలన నీవు శత్రువులను అందరినీ జయింపగలవు. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపేన్నిత్యం అక్షయం పరమం శుభం. ఆదిత్య హృదయము అను స్తోత్రము కలదు. అది పావనము అయినది, శత్రునాశనకారి, జయము కలిగించును, అక్షయ ఫలమును ఇచ్చును. సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం. ఆదిత్య హృదయము అను ఈ స్తోత్రము సర్వమంగళప్రదమైనది, సమస్త పాపములు పోగొట్టును, దీర్ఘాయువును కలుగచేయును, చింత శోకములను నివారించును. రామ, ఇట్టి ఉత్తమోత్తమమైన ఈ స్తోత్రమును జపించుము. రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం. సూర్యపరముగా అర్థము. ప్రకాశములు అయిన కిరణములు కలవాడును, పరిపూర్ణముగా ఉదయించువాడును, సురాసురులచే నమస్కరింపబడువాడును, కాంతులను కలిగించువాడును భువనేశ్వరుడు అగు ఆదిత్యును పూజింపుము. నారాయణపరముగా అర్థము. నిత్య సూర్యుల మధ్య ప్రకాశించువాడును, లోకమును కర్మప్రవృత్తము చేయువాడును, దేవాసుర నమస్కృతుడును, సర్వ వ్యవహార కారకుడును, జ్ఞాన జ్ఞేయములను తెలియచేయువాడును, లోకములకు ప్రభువు అగు నారాయణుని పూజింపుము. సర్వదేవాత్మకో హేష తేజస్వీ రశ్మి భావనః ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గభస్తిభిః. సూర్యపరముగా అర్థము. ఈ ఆదిత్యుడు సమస్త దేవతలకు ఆత్మ అయి తేజస్సు అయి తన రశ్మిచే లోకములను ప్రకాశింపచేయుచు దేవాసుర గణాలను లోకాలను తన కాంతికిరణములతో కాపాడుచున్నాడు.
నారాయణపరముగా అర్థము. సవితృమండల మధ్యవర్తి అయిన నారాయణుడు సమస్త దేవతలు తన శరీరముగా కలవాడు, పరులను ఎదురించు సామర్థ్యము కలవాడు, నిత్యుల ముక్తుల నిర్వాహకుడు, దైవాసుర ప్రవృత్తులు గల వారిని ప్రజలను రక్షించుచున్నాడు. ఏష బ్రహ్మా చ విష్ణుశ్చ శివస్కందః ప్రజాపతిః మహేంద్రో ధనదః కాలో యమః సోమో హ్యపాంపతిః. సూర్యపరముగా అర్థము. బ్రహ్మ, విష్ణువు, శివుడు, స్కందుడు, ప్రజాపతి, దేవేంద్రుడు, కుబేరుడు, మృత్యుదేవత, యముడు, సోముడు, వరుణుడు ఈ సమస్త దేవతలు ఆదిత్యుని దేహమే. నారాయణపరముగా అర్థము. నారాయణుడు ఈ సమస్త దేవతల శరీరములందు వ్యాపించి ఉండును. పితరో వసవస్సాధ్యా హ్యస్వినౌ మరుతో మనుః వాయుర్వహ్ని ప్రజా ప్రాణా ఋతుకర్తా ప్రభాకరః. సూర్యపరముగా అర్థము. పితృదేవతలు, వసువులు, సాధ్యులు, అశ్వినీ దేవతలు, మరుత్తులు, మనువు, వాయువు, అగ్ని ఈ ఆదిత్యుడే. ప్రజలకు ప్రాణభూతమైనవాడు, ఋతువులకు కారణము అయినవాడు ఈ ఆదిత్యుడు. నారాయణపరముగా అర్థము. పితృదేవతల యందును, వసువుల యందును, సాధ్యుల యందును, అశ్వినీ దేవతల యందును, మరుత్తుల యందును, మనువునందును, వాయువు అగ్నియందును అంతర్యామి అయి ఉన్నవాడును, ప్రాణస్వరూపుడును, ఋతుప్రవక్తయు, ఆదిత్యమండల రూపుడు ఈ నారాయణుడు. ఆదిత్య సవితా సూర్యః ఖగః పూషా గభస్తిమాన్ సువర్ణ సదృశో భానుః హిరణ్యరేతా దివాకరః. సూర్యపరముగా ఆదిత్యుడు లోక ప్రేరేపకుడు, జనులను కర్మలందు ప్రోత్సహించువాడు, ఆకాశవిహారి, వర్షము మూలమున జగత్తును పోషించువాడు, శ్రేష్టమైన కిరణములున్నవాడు, బంగారు వంటి తేజస్సు కలవాడు, పగటిని కలిగించువాడు, ప్రకాశించువాడు. ఓ సూర్యభగవానుడా, ఇవన్నీయు నీవే.
నారాయణ పరముగా. ఓ దేవా, నీవు భూమికి భర్తవు, లోకములను సృజించువాడవు, స్థావర జంగమాత్మకమగు లోకమునకు అంతర్యామివి, దహరాకాశమును పొందినవాడవు, లోకములను పోషించువాడవు, దిక్కులంతటను వ్యాపించు లక్ష్మీదేవిని కలవాడవు, బంగారు మేనిఛాయ కలవాడవు, ప్రకాశించువాడవు, జ్ఞానమును ప్రసాదించువాడవు, అనగా అజ్ఞానమును పోగొట్టి జ్ఞానమును ప్రసాదించువాడవు. హరిదస్వ సహస్రార్చిః సప్తసప్తిర్మరీచిమాన్ తిమిరోన్మదనః శంభుః త్వష్టా మార్తాండకోంసుమాన్. సూర్యపరముగా. ఓ సూర్యుడా, నీవు ఆకుపచ్చ రంగు గుర్రములు కలవాడవు, వేయి కిరణములున్నవాడవు, ఏడు గుర్రములు కలవాడవు, ప్రశస్తిగల కిరణములు కలవాడవు, చీకటిని నశింపచేయువాడవు, సుఖమును ప్రసాదించువాడవు, నామరూపములను నిర్మూలింపచేయువాడవు, బ్రహ్మాండమును మరలా జీవింపచేయువాడవు, ప్రపంచమంతటను వ్యాపించువాడవు. నారాయణ పరముగా. ఓ దేవా, నీవు మనోహర వాహనుడవు, సర్వమంగళ గుణశీలుడవు, సప్తాశ్వనికి అంతర్యామివి, శత్రువులను ధ్వంసం చేయు చక్రాది ఆయుధములు ధరించినవాడవు, జ్ఞానాంటక నిరోధివి, సుఖప్రదాతవు, ప్రళయానంతరము మరలా లోకములను సృష్టించువాడవు, ప్రపంచము లోపల వెలుపల వ్యాపించువాడవు. హిరణ్యగర్భశిశిరః తపనో భాస్కరో రవిః అగ్నిగర్భోదితేః పుత్రః శంఖశిశిరనాశనః. సూర్యపరముగా. ఓ దేవా, నీవు హితము రమణీయము అగు బుద్ధి కలవాడవు, చల్లని వాడవు, తపింపచేయువాడవు, ప్రకాశమును కలిగించువాడవు, వేదములచే స్తుతింపబడువాడవు, గర్భమునందు అగ్ని కలవాడవు, అదితి పుత్రుడవు, ప్రళయకాలమున శాంతముగా నుండువాడవు, మంచును పోగొట్టువాడవు. నారాయణ పరముగా. ఓ దేవా, నీవు హిరణ్మయ బ్రహ్మాండమును సృష్టించినవాడవు, తాపత్రయ నివారణుడవు, భక్తుల శత్రువులను నిర్మూలించువాడవు, సర్వవస్తు పరిజ్ఞానమునకు కారణభూతుడవు, బ్రహ్మకు వేదములను ఉపదేశించినవాడవు, కాలాగ్నిరుద్రుడు గర్భమునందు కలవాడవు, అదితి పుత్రుడగు ఇంద్రుని రక్షించినవాడవు, సంతతము ఆనందమూర్తివి, శీతల బాధ నివారకుడవు. వ్యోమనాదస్తమోభేదీ ఋగ్యజుస్సామపారగః ఘనవృష్టిరపాం మిత్రో వింధ్యవీథీ ప్లవంగమః. సూర్యపరముగా ఓ దేవా, నీవు ఆకాశనాథుడవు, చీకటిని పోగొట్టువాడవు, ఋగ్యజుస్సామ వేద పారంగతుడవు, అధికమైన వర్షమును కురిపించువాడవు, జలమునకు మిత్రుడవు, ఆకాశమార్గమున శీఘ్రగమనమున పయనించువాడవు. నారాయణపరముగా ఓ దేవా, నీవు గగన నిర్మాతవు, భక్తుల తమోగుణమును పోగొట్టువాడవు, ఋగ్యజుస్సామ వేదములచే తెలియదగినవాడవు, సర్వకర్మ ఫలరూప వర్షదాతవు, సముద్రజలమున శయనించువాడవు, దుర్గమమైన సుషుమ్నాపదమునందు భక్తులు పోవునట్లు చేయువాడవు, అనగా మోక్షమును ప్రసాదించువాడవు. ఆతపీ మండలీ మృత్యుః పింగళః సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజా రక్తః సర్వభవోద్భవః. సూర్యపరముగా ఓ దేవా, నీవు ఎండను కలిగించువాడవు, గుండ్రని రూపము గలవాడవు, మృత్యుస్వరూపుడవు, ఉదయకాలమున గోరోచనపు వన్నె కలవాడవు, మధ్యాహ్నకాలమున సమస్తమును తపింపచేయువాడవు, కవి సర్వనిర్వాహకుడవు, మహాతేజస్వివి, రక్తవర్ణుడవు, సర్వకార్యకారణభూతుడవు. నారాయణపరముగా ఓ దేవా, నీవు మహాజ్ఞానివి, కౌస్తుభాది భూషణములు కలవాడవు, లయకారకుడవు, సర్వవ్యాపకుడవు, బ్రహ్మాండమునంతటినీ దహింపచేయువాడవు, సర్వజ్ఞుడవు, విశ్వరూపుడవు, మహాసామర్థ్యశాలివి, భక్తుల పాలిట అనురాగము కలవాడవు, సర్వకారణభూతుడవు. నక్షత్రగ్రహతారాణా మదిపో విశ్వభావనః తేజసామపి తేజస్వీ ద్వాదశాత్మన్నమోస్తుతే. సూర్యపరముగా ఓ దేవా, నీవు అశ్విని మొదలైన నక్షత్రముల గ్రహముల తారల నాయకుడవు, విశ్వస్థితి కారకుడవు, తేజస్సులన్నింటికిని తేజస్సునిచ్చువాడవు. ఇంద్రుడు, ధాత, భృగువు, పూషుడు, మిత్రుడు, వరుణుడు, ఆర్యముడు, అర్చిస్సు, వివస్వంతుడు, త్వష్ట, సవిత, విష్ణువు అను పన్నెండు మూర్తులు గల నీకిదే నమస్కారములు.
నారాయణపరముగా ఓ దేవా, నీవు నక్షత్ర గ్రహ తారలయందు అంతర్యామివి, విశ్వస్థితి హేతుడవు, ఇతర తేజస్సులను అణచివేయు మహాతేజస్వివి, ద్వాదశాదిత్యులయందు అంతర్యామివి అయిన నీకివే నమస్కారము. నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః. జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. సూర్యపరముగా ఓ దేవా, తూర్పు పడమర కొండలపై పయనించి కనబడు నీకు నమస్కారము. జ్యోతిర్గణములకు అధినేతవైన నీకు నమస్కారము. దినాధిపతివైన నీకు నమస్కారము. నారాయణపరముగా ఓ దేవా, తూర్పు పడమటి కొండలయందు అంతర్యామివై ఉన్న నీకు నమస్కారము. ముక్తుల సముదాయమునకు నాయకుడువైన నీకు నమస్కారము. దినమణియగు సూర్యునియందు అంతర్యామివైన నీకు నమస్కారము. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. సూర్యపరముగా అడ్డులేని పరాక్రమము గల ఓ దేవా, నీకు నమస్కారము. విజయమును మంగళమును కలిగించు నీకు నమస్కారము. పచ్చని గుర్రములు గల నీకు నమస్కారము. సహస్ర కిరణములు గల నీకు నమస్కారము. అదితి పుత్రుడవైన నీకు నమస్కారము. నారాయణపరముగా ఓ దేవా, భక్తులు సంసార సాగరమును తరింపతోడ్పడు నీకు నమస్కారము. జయమంగళప్రదుడవగు నీకు నమస్కారము. శ్రేష్ఠవాహనుడివి అయిన నీకు నమస్కారము. అమిత తేజస్వియగు నీకు నమస్కారము. సూర్యమండలాంతర్వర్తి అయిన నీకు నమస్కారము. నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మప్రబోధాయ మార్తాండాయ నమో నమః. సూర్యపరముగా ఉగ్రుడవును వీరుడవును వేగముగా పయనించునట్టి వాడవును అయినా నీకు నమస్కారము. పద్మములను వికసింపజేయు నీకు నమస్కారము. బ్రహ్మాండ పునఃసృష్టి హేతువైన నీకు నమస్కారము.
నారాయణ పరముగా భక్తులు కాని వారికి ఉగ్రుడవును, కర్మ ప్రోత్సాహివియగు నీకు నమస్కారము. ప్రణవ ప్రతిపాద్యుడవు అయిన నీకు నమస్కారము. భక్తుల హృదయ కమలముల వికసింపజేయు నీకు నమస్కారము. ప్రళయానంతరము బ్రహ్మాండమును మరలా సృజించు నీకు నమస్కారము. బ్రహ్మేశానాచ్యుతేశాయ సూర్యాయాదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. సూర్యపరముగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నియామకుడవును, సూర్యుడు ఆదిత్యుడువును అగు నీకు నమస్కారము. ప్రకాశమానుడువు, సర్వభక్షకుడవు, రౌద్రరూపుడవు అయిన నీకు నమస్కారము. నారాయణ పరముగా త్రిమూర్తులకు నాయకుడువైన పరబ్రహ్మ స్వరూపుడవు, ప్రాణికోటి కర్మాచరణ నియంతవు, సూర్యమండల తేజస్వరూపియు, మహాతేజస్వియు, సమస్తమును సంహరించువాడవు, రౌద్రాకారుడవు అయిన నీకు నమస్కారము. తమోజ్ఞాయ హిమజ్ఞాయ శత్రుజ్ఞాయామితాత్మనే కృతజ్ఞజ్ఞాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. సూర్యపరముగా చీకటిని మంచును పోగొట్టువాడవును, ఉపాసకుల శత్రువులను వధించువాడవును, అమిత తేజస్సు గలవాడవును, దీప్తిమంతుడువును, జ్యోతిర్గణపతివియు అగు నీకు నమస్కారము. నారాయణ పరముగా అజ్ఞానమును నిర్మూలించువాడవు, భక్తులకు సుఖదుఖాది ద్వంద్వములను సహించు శక్తి నొసగువాడవు, అరిషడ్వర్గ నాశకుడవు, అపార మహిమోపేతుడవు, మహాపాపుల శిక్షించువాడవు, సూర్యచంద్రాది జ్యోతిర్వర్గమునకు కాంతినిచ్చువాడవు అగు నీకు నమస్కారము. తప్తచామీకరాభాయ వహ్నయే విశ్వకర్మణే నమస్తమోభినిఘ్నాయ రుచయే లోకసాక్షినే.
సూర్యపరముగా కరగిన బంగారు వన్నెవాడవు, అగ్నిరూపుడవు, జగత్కారణుడవు, అంధకారమును పోగొట్టువాడవు, ప్రకాశస్వరూపుడవు, లోకసాక్షివి అగు నీకు నమస్కారము. నారాయణపరముగా బంగారు వన్నె దేహము ఛాయవాడవు, అగ్నిస్వరూపుడవు, సమస్త లోకమునకు ఆధారభూతుడవు, అజ్ఞానమును నశింపజేయువాడవు, ప్రకాశమూర్తివి, సర్వజనులు చేయు కర్మలకు సాక్షిభూతుడవు అగు నీకు నమస్కారము. నాశయత్యేష వైభూతం తదేవ సృజతి ప్రభుః పాయత్యేష తపత్యేష వర్షత్యేష గభస్తిభిః. ఉభయపరముగా అర్థము. సర్వనియామకుడైన ఈ ఆదిత్యుడు జగత్తులను లయింపచేసి మరలా సృజించును. తన రశ్మి చేత తాపము కలిగించి ఎండింపచేసి వర్షము కురిపించును. ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిష్ఠితః ఏష చైవాగ్నిహోత్రం చ ఫలం చైవాగ్నిహోత్రిణాం. ఉభయపరముగా అర్థము. ప్రాణికోటి సుషుప్తి అందుండగా ఈ ఆదిత్యుడు సర్వత్రా వ్యాపించి అంతర్యామి అయి మేలుకొనియుండును. అగ్నిహోత్రము అగ్నిహోత్రార్చన ఫలము కూడా ఈయనే. వేదాశ్చ క్రతవశ్చైవ క్రతూనాం ఫలమేవ చ యాని కృత్యాని లోకేషు సర్వ ఏష రవిః ప్రభుః. ఉభయపరముగా అర్థము. వేదములకు, క్రతువులకు, క్రతుఫలములకు, లోకకృత్యములన్నింటికీ ప్రభువు ఈ ఆదిత్యుడే, అనగా సూర్యమండలవర్తి నారాయణుడే. ఏన మాపత్సు కృచ్ఛ్రేషు కాంతారేషు భయేషు చ కీర్తయన్ పురుషః కశ్చిన్నావసీదతి రాఘవ. ఓ రామా, ఆపత్కాలమున కష్టములు వచ్చినప్పుడు, భీకరారణ్యములో చిక్కుకున్నప్పుడు, భయస్థితులలో మానవుడు ఈ ఆదిత్య హృదయమును పఠించినచో ఆ ఆపదల నుండి బయటపడి సుఖించును. పూజయస్వైనమేకాగ్రో దేవదేవం జగత్పతిం ఏతత్త్రిగుణితం జప్త్వా యుద్ధేషు విజయిష్యసి.
ఓ రామా, నీవు ఏకాగ్రచిత్తుడవై దేవదేవుడు జగత్పతియగు ఈ ఆదిత్యును పూజింపుము. ఈ ఆదిత్య హృదయమును ముమ్మారు జపింపుము. యుద్ధములో నీకు తప్పక విజయము చేకూరును. అస్మిన్ క్షణే మహాబాహో రావణం త్వం వదిష్యసి ఏవముక్త్వా తదాగస్త్యో జగామ చ యథాగతం. మహాబాహు, నీవీ రీతిగా చేసిన క్షణములో రావణుని వధింపగలవు అని చెప్పి అగస్త్య మహాముని తాను వచ్చిన దారినే పోయెను. ఏతచ్చ్రుత్వా మహాతేజా నష్టశోకో భవత్తదా ధారయామాస సుప్రీతో రాఘవ ప్రయతాత్మవాన్. మహాతేజస్వి అయిన శ్రీరాముడు దీనిని విని మనస్సులోని చింతన విడిచి మిగుల సంతోషించి ఏకాగ్రమైన మనస్సుతో ఈ స్తోత్ర ప్రతిపాదిత దైవమును అనగా ఆదిత్యును ధ్యానించెను. ఆదిత్యం ప్రేక్ష్య జప్త్వా తు పరం హర్షమవాప్తమాన్ త్రిరాచమ్య శుచిర్భూత్వా ధనురాదాయ వీర్యవాన్. మహావీరుడగు శ్రీరాముడు ఆచమనము చేసి శుచి అయి సూర్యుని చూచి సూర్యమండలాంతర్వర్తి అయిన భగవంతుని ధ్యానించి మూడుసార్లు ఈ ఆదిత్య హృదయమును జపించి అమిత సంతోషముతో వింటిని గ్రహించెను. రావణం ప్రేక్ష్య హృష్టాత్మా యుద్ధాయ సముపాగమత్ సర్వయత్నేన మహతా వధే తస్య ధృతోభవత్. రావణుని చూచి శ్రీరాముడు యుద్ధము చేయుటకు ఉత్సాహముతో అతనిని సమీపించెను. ఆ రావణుని చంపుటకు దృఢ నిశ్చయుడయ్యెను. అథ రవిరవదన్నిరీక్ష్య రామం ముదితమనాః పరమం ప్రహృష్యమానః నిశిచరపతి సంశయం విదిత్వా సురగణమధ్యగతో వచస్త్వరేతి. ఇట్లు శ్రీరాముడు దేవదేవుని ధ్యానింపగా సూర్యుడు సూర్యమండలాంతర్వర్తియగు నారాయణుడు మిక్కిలి సంతసించెను. దేవతా సమూహమంతయును తన్ను పరివేష్టించియుండగా ఆయన శ్రీరామునికి విదితుడై రాక్షసరాజునకు మృత్యువాసన్నమైనదని, ఓ రామా, నీవు ఆలసింపకుము, పోరు సలుపుము అని హెచ్చరించెను. ఓం నమో నారాయణాయ.